ఆ వెనకడికి ఏదో అమ్మో బొమ్మ అనుకుంటా ఓ డైలాగ్ ఉంటుంది, ఓం బగ బగే బగ బగి బగిని బాగు తిని అలా చెప్పిపోతున్నారు ఇలా. అలాంటి డైలాగ్లో కొడుతున్నారు వీళ్ళంతా కూడా. ఇంక శాపనార్థాలను మంత్రాలు తక్కువ వచ్చినాయి మన బతుకులకి. నాకు కూడా నవ్వు వస్తుంది ఆ ట్వీట్ చూసిన తర్వాత ఒక్కొక్కసారి నాకు నవ్వు వస్తుంది. అందరికీ నమస్తే అండి. ఈ వైసీపీ బ్యాచ్ మొత్తానికి పిచ్చి పట్టేసింది. చివరికి జగన్మోహన్ రెడ్డిని బండబూతులు తిడుతున్నారు. డాక్టర్ ప్రదీప్ రెడ్డి చెంత అని యూకేలో ఉంటాడు. ఆడు ఒక ట్వీట్ వేసాడు. ఏమని వేసాడంటే, ఆడు ఆక్రోశం చూడండి. దేవుడిని రాజకీయాల కోసం వాడుకున్న దరిద్రుడు మట్టు కొట్టుకొని పోతాడు, ఆ బతుకు గజ్జికుక్క బతుకు కంటే 1000 రెట్లు తక్కువ అని చెప్పేసి ఒక ట్వీట్ వేసాడు. నాకు తెలిసి ఆ ట్వీటు జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్గా సరిపోద్ది. నేను ఎందుకంటానంటే అన్నమాట, మీరు కావాలంటే బాగా గమనించండి. గత 10 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా సరే కుటుంబ సమేతంగా ఏ దేవాలయానికైనా వెళ్ళాడా భార్యను తీసుకొని? సరే, గత 10 ఏళ్ళు వద్దు, గత 5 ఏళ్ళు 2019 నుంచి 2024 వరకు భారతీరెడ్డి గారితో కలిసి ఏ దేవస్థానానికైనా వెళ్ళాడా? లేదు, వెళ్ళలేదు. అలా అని చెప్పేసి అని బహిరంగంగా స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. నేను హిందూ మతాన్ని నమ్మను, హిందూ దేవుళ్ళని నమ్ము అని చెప్పేసి బహిరంగంగా ఎప్పుడు కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే భయం, ఓట్లు రాలవని చెప్పేసి, ఓట్లు రావని చెప్పేసి, ఓట్లు వేయరని చెప్పేసి. అవునా? వైసీపీ పార్టీకి హిందువులు దూరం అయిపోతారని చెప్పేసి అని ఏ రోజు కూడా ఒక్క స్టేట్మెంట్ ఇవ్వాల. అవసరమైతే హిందువుల్ని ఏమార్చడానికి, ప్రజలను మభ్యపెట్టడానికి హిందువుల పండగలు వచ్చినప్పుడు ఇంట్లోనే సెట్ వేసేసుకునేవాడు, గుడి సెట్టు వేసుకొని జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి గారు ఇద్దరు కూర్చొని ప్రసాదం కింద కిన్లే వాటర్ బాటిల్ పెట్టుకునేవారు. అవునా? ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి భార్యను తీసుకుని తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళాడా? పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు దంపతులు ఇద్దరు కదా కలిసి ఇవ్వాల్సింది. ఏకాగ్రకి ఒక్కడే ఇచ్చేసాడు కదా. రాష్ట్రానికి అరిష్టం అక్కడి నుంచే పట్టుకుంది. అదొక దరిద్రం అంట రాష్ట్రానికి. నమ్మకం లేక కదా భారతీరెడ్డి గారికి కానీ, జగన్మోహన్ రెడ్డికి కానీ, జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి కానీ హిందూ మతం పైన, హిందూ దేవుళ్ళ పైన నమ్మకం లేదు కదా. అలాగని చెప్పేసి ఏ రోజు బహిరంగంగా ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు కదా. మేము హిందువులం కాదు, మేము హిందూ దేవుళ్ళని నమ్మము, హిందూ మతాన్ని మేము నమ్మము, మా దైవం వేరే, మా మతం వేరే అని ఒక్క స్టేట్మెంట్ ఇమ్మన్నాడబ్బా. ఒక్క స్టేట్మెంట్ ఇచ్చేస్తే అయిపోయా జగన్ రాజకీయంగా సమాధి కట్టేస్తారు జగన్మోహన్ రెడ్డికి. ఆ భయంతోనే కదా స్టేట్మెంట్ ఇవ్వలేదు ఇప్పటి వరకు కూడా. ఏవో కొంత పలుమార్లు అనేక సందర్భాల్లో హిందూ దేవుళ్ళని, హిందువుల్ని అవమానిస్తున్నారు కదా. గుడిసెట్టి ఇంట్లో వేసుకోవడం అది హిందువుల్ని ఖచ్చితంగా అవమానించడమే.
నువ్వు గుడికి వెళ్ళకుండా హిందూ దేవుణ్ణి కించపరుస్తూ, హిందూ మతాన్ని కించపరుస్తూ ఆ గుడి చెట్టు నీ ఇంట్లో వేసేసుకున్నావంటే దాన్ని ఏమనాలి? మరి జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? జగన్మోహన్ రెడ్డి దేవుణ్ణి అడ్డం పెట్టుకుని కాదు రాజకీయాలు చేసేది. లేదు, నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేసే వ్యక్తి అయితే ఒక స్టేట్మెంట్ ఇచ్చేయమనండి. నేను హిందూ మతాన్ని నమ్మను, హిందూ దేవుళ్ళని నమ్మను, మేము గుడికి వెళ్ళామని చెప్పిన ఒక స్టేట్మెంట్ ఏమో దమ్ముంటే ఎందుకోడో ఓట్లు వేయరని. అదే రాజకీయం అంటే. దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడం అంటే ఇగో ఇది, దీన్ని అంటారు. ఆ మాత్రం తెలియట్లేదు వాళ్ళకి. ఎవడైనా ప్రసాదం ఇచ్చినప్పుడు అందరూ తింటారు, కొంతమంది మాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ తింటారు, తినకుంటే ఏముంటారు, ప్రసాదంలో ఏం ఉండదు అక్కడ. నువ్వు వండేది వంట, మేము వండేది వంటే, అందులో ఏం కలిపేసేది ఏముండదు, లేదా అందులో గాల్లోంచి వచ్చి ఏదో దూరిపోయేది ఏమి ఉండదు, ఏం ఉండదు. తినే తిండి కాడ భేదాలంటే నాకు తెలియట్లే. ఏ రోజైనా కానీ ప్రసాదం ఇస్తే తిన్నాడా, నోట్లో పోసుకున్నాడా? ఒక్క స్పూన్ నోట్లో పోసుకున్నాడా? ముక్కు దాకా పెట్టి వాసన చూసి ఇచ్చేసేవాడు. మరి అదేం బుద్ధో వాసన చూడడం అంటే నాకు అర్థం కాలా. అవునా? అది అవమానించడమే కదా, దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడమే కదా, పైకి ఎందుకు చెప్పట్లే అంటున్నా. సో కాబట్టి ఏంటంటే ఇలాంటి పెద్ద పెద్ద డైలాగులు కొట్టమాకండి. జగన్మోహన్ రెడ్డి మట్టి కొట్టుకుపోతాడు దేవుని అడ్డం పెట్టుకుని. స్టిల్ ఈ రోజు కూడా రాజకీయాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కూడా దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నాడు. లేకపోతే అన్య మతస్థులకి టీటీడీ చైర్మన్గా ఎలా ఇస్తాడయ్యా? ఎలా కూర్చోబెడతాడయ్యా? ఏ హిందువులు లేరా? హిందువుల్ని తీసుకోలేరా? ఆ పదవి ఇవ్వాల్సింది హిందువులు కదా, అన్య మతస్థులకి ఎందుకు ఇచ్చారు? సుబ్బారెడ్డికి ఎందుకు ఇచ్చాడు? కరుణారెడ్డికి ఎందుకు ఇచ్చాడు? భూమన కరుణాకర్ రెడ్డికి ఎందుకు ఇచ్చాడు? దానికి సమాధానాలు చెప్పరు వీళ్ళు. దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తారు. బాబు జగన్మోహన్ రెడ్డి బతికే దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడు బాబు, మీకు తెలియట్లా? పోనీ ఎవడైనా ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి ఓపెన్ స్టేట్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు? అనేక సందర్భాల్లో మా దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఒక్కడే వెళ్తాడు కదా ఏకాగ్రలాగా. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు కూడా దంపతులు ఇద్దరే ఇవ్వాలి కదా, అది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం కదా. దాన్ని తొంగలో తొక్కేసి మమ్మల్ని అవమానపరిచాడు కదా. అప్పుడు ఎవరైనా తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఒక్క మాట మాట్లాడితే ఇమీడియట్గా కేసులు పెట్టి లోపల వేసేవారు కదా. ఎవరిని మాట అనలేదు కదా. మా మనోభావాలు దెబ్బతిన్నా సరే మా అంతర్ మీద సైలెంట్గా ఉన్నాం కానీ ఏ రోజు కూడా గొంతు చెప్పలేదు కదా, చెప్పుకోనివ్వలేదు కదా మమ్మల్ని. అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు చేసేది తప్పయ్యా, దంపతులు ఇద్దరే వెళ్ళాలా, వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పించాలా, అది ఆచారం, అలా అయితేనే మంచి జరుగుద్ది రాష్ట్రానికి అని చెప్పేసి అని ఎన్నో అనేక సందర్భాల్లో చెప్దాం అనుకున్నా సరే ఏదో కేసు పెట్టి లోపలే వేస్తాడని చెప్పలేకపోయాం కదా మేము కూడా. అవునా?
జగన్మోహన్ రెడ్డి హిందువులు నమ్మడు కదా, హిందూ మతాన్ని నమ్మడు కదా. మరి ఒక్క స్టేట్మెంట్ జగన్మోహన్ రెడ్డి చేత బహిరంగంగా ఇప్పించేసేయండి, అప్పుడు ఎవడు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నాడో క్లియర్గా తెలిసిపోద్ది. అలా స్టేట్మెంట్ ఇస్తే హిందువులు ఎవరో జగన్మోహన్ రెడ్డికి ఓటేయరని జగన్మోహన్ రెడ్డి భయం. అర్థమైందా? దేవుడితో రాజకీయం ఎవరు చేస్తున్నారో అర్థమైందా? దేవుడిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు ఎవరు అర్థమైందా? కాబట్టి ఈ అప్పాబాయ డైలాగులు మా దగ్గర కొట్టకండ్రా. ఏమ్మా దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసేది మీరైతే మళ్ళీ మీరు పెద్ద పెద్ద డైలాగులు కొడుతున్నారు అక్కడ. నువ్వు పెట్టిన ట్వీట్ జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా సూట్ అయిపోద్ది. గజ్జి కుక్క కంటే హీనమైన బ్రతుకు జగన్మోహన్ రెడ్డిది. నిజంగా జగన్మోహన్ రెడ్డి మట్టుకొట్టుకుపోతాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. కౌంటర్ చేయలేక, సమాధానం చెప్పలేక చివరికి శాపనార్థాలు పడుతున్నారండి వీళ్ళు. ఆ స్థాయికి దిగజారిపోయారు వీళ్ళు. సమాధానం చెప్పగలగాలి, మనం అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పగలగాలి. శాపనార్థాలు పెట్టేయడం కాదు గొప్పతనం. శాపనార్థాలు పెడితే గొప్పతనం అనుకుంటున్నాడు వీళ్ళు. అలాంటి శాపనార్థాలు మేము బోర్డు పెట్టేయగలుగుతాం, మేము ఎట్లా ఏంటి ఏముంది? ఆ వెనకడికి ఏదో అమ్మో బొమ్మ అనుకుంటా ఓ డైలాగ్ ఉంటుంది, ఓం బగ బగే బగ బగి బగిని బాగో తిని అలా చెప్పిపోతున్నారు ఇలా. అలాంటి డైలాగ్లో కొడుతున్నారు వీళ్ళంతా కూడా. ఇంక శాపనార్థాలను మంత్రాలు ఒకటి తక్కువ వచ్చినాయి మన బతుకులకి. నాకు కూడా నవ్వు వస్తుంది ఆ ట్వీట్ చూసిన తర్వాత ఒక్కొక్కసారి నాకు నవ్వు వస్తుంది. నేను నిజంగా మనుషులు కాదురా, ఇలా రాజకీయాల కోసం ఏ స్థాయి కన్నా దిగజారిపోతారు. గురువింద గింజ దాని కింద ఉన్న నలుపు తెలుసుకోదంట. అలాగా నిత్యం దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ ఇవాళ దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. నేను ఇక్కడ మతాల గురించి మాట్లాడట్లేదు. ఎవరిష్టం వాళ్ళది, ఎవరి మతం వాళ్ళది, ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. కానీ మనం నిత్యం దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తే ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే ఇలాగ మాట్లాడాలి. నేను ఎవరిని కించపరచట్లా, ఎవరిని కించపరిచే ఉద్దేశం కూడా నాకు లేదు. జగన్మోహన్ రెడ్డి క్లియర్గా హిందువులను అడ్డం పెట్టుకొని, హిందూ మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు. హిందూ దేవుళ్ళ పైన కూడా రాజకీయాలు చేస్తున్నారు. హిందూ దేవాలయాల పైన దాడులు జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగినట్టు ఎప్పుడూ జరగల చరిత్రలో. కావాలంటే మీరు హిస్టరీ చూసుకోండి, చదువుకోండి కావాలంటే. గత 5 ఏళ్ళు అనేక దాడులు, అంతర్వేది రథం కానించి శ్రీరాముడు తల కానించి ఒకటా రెండా కొన్ని వందల దాడులు జరిగినాయి. అలాంటివి ఎందుకు జరిగినాయి? దాని వెనకాతలు ఎవరు ఉన్నారు? ఎవరు ప్రోద్బలంతో జరిగింది అది? జగన్మోహన్ రెడ్డి. సో ఇవన్నీ చెప్పుకుంటా పోతే చాలా పెంట పెంట అవుద్ది. మీరు అనవసరంగా మీకు మీరు ఎక్కువగా ఊహించేసుకొని రచ్చ చేస్తున్నారు అంతే.